ఆ టైంలో వేసుకున్నాను ఈ బ్లౌజు. తనే వేసింది, లలితనే వేసింది. ఇది చూసి నలుగురు ఐదుగురు కస్టమర్స్ నా దగ్గర వేయించుకున్నారు. ఇప్పటికీ తన దగ్గర కంటిన్యూగా వేయించుకుంటున్నారు. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు కదా, నేను ఎన్నోసార్లు చెప్పాను, నేను కటింగ్ చేసి ప్రతిసారి అడుగుతూ ఉంటారు, అక్క మీరు కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ ఎక్కడ వేయిస్తారు ఒక్కసారి చూపించండి అని. చూడండి, చిన్న పాపవి మామ్ అండ్ డాటర్ అనమాట. అసలు సూపర్ ఉంటుంది ఫినిషింగ్ అయితే. త్రిబుల్ ఆరు వాడేకుంది ఇంకా ఫినిషింగ్ వచ్చింది తన దగ్గర. నేను ఎప్పుడు రెగ్యులర్గా లలిత దగ్గర వేయిస్తాను, మీకు ఎన్నోసార్లు వీడియోలో చెప్తుంటాను కదా. మా రిలేషను లలిత త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూగా నేను తన దగ్గరే వర్క్స్ వేయిస్తున్నాను. బ్లౌజెస్ కటింగ్ చేసేటప్పుడు ఎంతోమంది అడిగారు ఫినిషింగ్. ఇది చూడండి, ఒకే శారీతో మదర్ అండ్ డాటర్ డ్రెస్ అనమాట. తను లెహంగాను బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నారు. అలాగే పాపకి. మీరు ఈ వర్క్ చూడండి, అసలు సూపర్ ఉంది. నేనే ఆలోచిస్తున్నాను, మీ అందరికీ తెలుసు కదా శారీ బిజినెస్ స్టార్ట్ చేశానని. వెరీ రీజనబుల్ ప్రైస్లో కంప్యూటర్ వర్క్ కూడా స్టార్ట్ చేద్దాము. తనతో మాట్లాడిన తర్వాత అక్క నువ్వు తీసుకో ఆర్డరు తీసుకుందాము, నో ప్రాబ్లం, వర్క్ అయితే చాలా హార్డ్ చేస్తుంది. మీరు అనుకుంటున్నారు నేను వీడియోస్లో కనిపించేటప్పుడు స్టిచ్చింగ్ నేను ఎక్కువ చేస్తాను, నేను చాలా తక్కువ చేస్తాను. తనైతే ఆర్డర్ ఇచ్చామంటే నైట్ టైం కూడా వర్క్ చేస్తాను అనమాట. ఈ ఫినిషింగ్ చూడండి, మగ్గం వర్క్కి ఏమాత్రం తగ్గదు. అలాగే రీజనబుల్ ప్రైస్లో మీకు వేసిస్తుంది. స్టార్టింగ్ ఫోర్ హండ్రెడ్ నుంచే మీకు కంప్యూటర్ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇది చూడండి, కట్ వర్క్ చాలా బాగుంటుంది, దగ్గరగా చూపించు. ఇదిగోండి, దీనికి ఇలా బీడ్స్ అనమాట, తనే వేస్తుంది బీడ్స్ కూడా, చాలా బాగా చేస్తుంది. అలాగే శారీ కుచ్చులు, ఇది వచ్చేసి లెహెంగా పైన బ్లౌజ్ అనమాట. దీనికి మ్యాచింగ్ పాపకి, చిన్న పాపకి ఇది లెహెంగా, దీనిపైకి వచ్చేసి ఇది బ్లౌజు. ఇది కూడా తనే వర్క్ చేసింది. మీరు కనుక ఇలా కాంబో సెట్స్ ఏవైనా, లేకపోతే లోగోస్, ఇక అలాగే స్కూల్వి ఉంటాయి కదా లోగోస్, అలాంటివి కూడా చేస్తుంది అనమాట. మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను ఇక్కడ, మీరు వాట్సాప్లో తన్ని కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ తీసుకోండి. ఈ ఫెస్టివల్కి మంచి రీజనబుల్ ప్రైస్, ఫెస్టివల్ పోయినా పర్వాలేదు, తర్వాత కూడా మేము స్టిచ్చింగ్ are computer work రెండు కాంబోలో మీ ముందుకైతే తీసుకొస్తాం. మేము మంచి ఆర్డర్స్ అయితే తీసుకుంటాం. మీరు ఈలోగా కనుక మీకు బాగుంది వర్క్ అనేది నేను కంపల్సరీగా మీకు సజెషన్ ఇస్తున్నాను. బాగుంది మేము ట్రై చేద్దాము అనుకుంటే పక్కాగా మీరు తీసుకోండి. అసలు ఇది చూడండి ఎన్ని బ్లౌజెస్ వేయించాను నేను కూడా. ఇవి తనకి ఇంకా రన్నింగ్ అవుతున్నాయి ఈ బ్లౌజ్. ఈ వర్క్ ఏంటంటే చూడ్డానికి హెవీగా కనిపిస్తుంది, చూడండి హెవీగా కనిపిస్తుంది. ఎంత టైం వాష్ చేసినా కానీ ప్రాబ్లం లేదన్నమాట. పట్టు క్లాత్ కూడా మంచి క్లాత్ తీసుకొచ్చి వేయిస్తున్నాము. తప్పకుండా మీరు ఇక్కడ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి వర్క్స్ అయితే వేయించుకోండి. అలాగే శారీ కుచ్చులు ఇదిగోండి, ఇది సింపుల్, మీకు ఇంకా మోడల్స్ కావాలంటే వేసిస్తుంది అనమాట. చాలా బాగా చేస్తుంది, థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తుంది. ఒకటి కాదు చెప్తున్నాను కదా, ఈలోగా మీరు కంప్యూటర్ వర్క్స్ అయితే వేయించుకోండి. నెక్స్ట్ ప్లాన్ అయితే ఉండిందనమాట, మంచి మంచి డిజైన్స్ వేయించి మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో అందిస్తాం. ఇంత చూయించిన తర్వాత అసలు మిషన్ చూయించలేదు అక్క, ఇంకా చెప్తానే ఉంది అనుకుంటున్నారా? ఒక లుక్ వేయండి, మిషన్కి అయితే వెళ్దాం రండి. ఓకే, చూసారు కదా, మీకు డిజైన్స్ అయితే చూపించాను. డిజైన్స్ చూపించినప్పుడు మిషన్ ఎక్కడ అని డౌట్ వస్తుంది. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట, ఇండివిజువల్ హౌసే. తను ఒక రూమ్ వరకు ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ పెట్టుకుంది. కంపెనీ వచ్చేసి త్రిబుల్ ఆరు, సింగిల్ హెడ్. మీకు తెలుసు కదా, పెద్ద మిషన్ అయితే మనకి నెక్ జాయింట్స్ లేకుండా చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. కాకపోతే మనం ఎంత చెప్పినా కస్టమర్స్ ఇది ఆలోచించండి ప్లీజ్, ఎవరైనా చూస్తుంటే. పట్టు క్లాత్ మీద ఎటువంటి డిజైన్ వేసినా చాలా హైలైట్ అవుతుంది. దానికి ఎగ్జాంపుల్ ఇదిగోండి, ఈ డిజైన్ గమనించారా మీరు? నేను గృహ గృహప్రవేశంలో ఆ టైంలో వేసుకున్నాను ఈ బ్లౌజు, తనే వేసింది, లలితనే వేసింది. ఇది చూసి నలుగురు ఐదుగురు కస్టమర్స్ నా దగ్గర వేయించుకున్నారు. ఇప్పటికీ తన దగ్గర కంటిన్యూగా వేయించుకుంటున్నారు. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే కట్ వర్క్ వస్తుంది. అలాగే మీకు ట్యాజిల్స్ ఎవరన్నా ట్యాజిల్స్ కూడా వేయమంటే ఇందులో ట్యాజిల్స్ వస్తాయి. అలాగే సేమ్ మగ్గం లుక్ వస్తుంది అనమాట. మీ అందరికీ తెలుసు కదా, మనకి మగ్గం వర్క్ అయితే వేలల్లో అవుతుంది. అదే కాస్ట్ పెట్టుకుంటే శారీ వస్తుంది అనేసి ఎక్కువ మంది కంప్యూటర్ వర్క్కే ప్రిఫర్ చేస్తున్నారు. కాబట్టి మీరు, నేను ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, తప్పకుండా కాంటాక్ట్ అయ్యి మీరు వెరీ రీజనబుల్ ప్రైస్లో వేయించుకోవచ్చు. మినిమం సింపుల్ డిజైన్ నుంచి మీకు హెవీ డిజైన్ వరకు అవైలబుల్. అలాగే ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్. ఒక్కసారి గమనించండి, మీరు షాప్స్లో వేయించుకుంటే అక్కడ రెంట్స్ పే చేయాలి కాబట్టి, బోటిక్స్లో ఏంటంటే ఆ రెంట్స్ మనీ అంతా కూడా కస్టమర్ మీదే వేసేది. అందుకే నేను సజెస్ట్ చేస్తున్నాను, ఇలా ఇంట్లో ఉండే వాళ్ళ దగ్గర వేయించుకొని మీరు ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది, మీకు ప్లస్ అవుతుంది. మినిమంలో మినిమం బ్లౌజ్కి టూ త్రీ హండ్రెడ్ మీకు మిగులుతుందన్నమాట. ఇక ఎటువంటి స్వార్థం లేకుండా అయితే నేను చెప్తున్నాను, పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అలాగే పట్టు క్లాత్ కూడా చీప్ క్వాలిటీ కాకుండా ఎప్పుడు ఒకే క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది. నేను తెచ్చినా ఒకే చోట పట్టు, తనైనా ఒకే చోట తీసుకొస్తాం అనమాట. కాబట్టి మీరు కాంటాక్ట్ అయ్యి వాట్సాప్ మెసేజ్ చేసి మీరు మీరు పంపించినా ఓకే, లేదు మీరు డిజైన్ సెలెక్ట్ చేసుకొని పట్టు క్లాత్లో వేయి వేసి పంపించమన్నా అలా అయినా మీకు పంపిస్తుంది. అవసరం లేకపోతే మాత్రం కాల్ చేయొద్దు. మీకు డిజైన్ కావాలి, మీరు ట్రస్ట్ అంటే ఎంతోమంది ఎన్నోసార్లు అడిగారు, నేను కటింగ్ చేసేటప్పుడు బ్లౌజ్ చూసి అక్క మీరు కంప్యూటర్ వర్క్ వేయించేది ఎక్కడ ఎక్కడ ఒకసారి చూపించండి, మీరు ఎప్పుడూ రివీల్ చేయలేదు అన్న. నేను చాలాసార్లు చెప్పాను కానీ ఎప్పుడు మీకు మిషన్ చూపించలేదు. ఇలాగే తను బిజీ, నేను బిజీ, ఇద్దరం కలిసింది లేదు. తను వస్తుంది, వర్క్ తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకొకటి, అర్జెంట్ వర్క్ అంటే కళ్ళు మూసుకొని వేస్తుంది. ఇప్పుడు నేను వర్క్ ఇవ్వడానికే వచ్చాను. నాకు నైట్ కావాలన్నా మార్నింగ్ కావాలన్నా అప్పటికప్పుడు వేసిస్తుంది. నైట్స్ అయినా హార్డ్ వర్క్ చేస్తుంది అనమాట. అందుకోసం మీరు ఆ ట్రస్ట్ తోటి తప్పకుండా వేయించుకోవచ్చు. అయితే ఇక మగ్గం ఇవి కంప్యూటర్ వర్కే కాకుండా టాజిల్స్ కూడా డిఫరెంట్గా వేస్తుంది అనమాట. ఇది శారీ, ఇది చూడండి, మీకు ఇందాక ఒక శారీ చూపించాను కదా, రివర్స్లో ఉంది. ఇదిగోండి శారీ కుచ్చులు. ఇప్పుడు మామూలుగా దారంతో వేస్తాము, ఇక మొత్తం పూసతో అనమాట. చాలా బాగుంది లుక్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మీరు ఏమైనా సరే స్క్రీన్ షాట్ పెట్టి అలాంటి మోడల్ కావాలన్నా కూడా వేసిస్తుంది. అలాగే ప్లెయిన్ శారీస్ స్కాలప్ డిజైన్, ఇది ఇంకా రెడీ చేయాల్సి ఉందన్నమాట. ఇది ఇదిగోండి స్కాలప్ కట్ చేయాలి, ఇది చూపించరా, ఇదిగోండి స్కాలప్ కట్ చేయాలన్నమాట. ఓకే, ఇలా స్కాలప్ డిజైన్ కూడా వేస్తుంది. మైండ్లో అయితే చాలా థాట్స్ ఉన్నాయి, ఇద్దరం అది చేద్దాం ఇది చేద్దాం అనుకుంటున్నాము. కానీ కొంచెం అన్న వర్క్ లేనప్పుడు బుర్రలో వస్తాయి కదా, మనం వర్క్ లేనప్పుడు చూద్దాం లేనే లోపే టైం గడిచిపోతుంది. యాక్చువల్లీ సంక్రాంతికి ప్లాన్ చేసాం అనమాట. మీకు తెలుసు కదా శారీ బిజినెస్ స్టార్ట్ చేసాం మనం అని. అలా కాకుండా మన చేతిలో ఆల్రెడీ వర్క్ ఉంది కదా, చక్కగా పట్టు క్లాత్స్ మీద వేసి మన కస్టమర్స్కి ఇవ్వచ్చు అని ప్లాన్ చేసాము. ఫుల్ బిజీలో ఇద్దరం వెళ్తున్నాము. తప్పకుండా మీకు సమ్మర్ కల్లా మంచి ఒక ప్లానింగ్తో అయితే వస్తాం అనమాట. ఈలోగా సర్చింగ్లో ఉన్నాము. తప్పకుండా మంచి మిషన్ ఫినిషింగ్ తోటి మంచి కంప్యూటర్ వర్క్ కోసం మీరు ఎదురు చూస్తుంటే లలిత కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అయ్యి వర్క్స్ వేయించుకోండి. ఇక ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కూడా తప్పకుండా మెసేజ్ చేయండి. దీని గురించి మీకు ఫర్దర్ వీడియోలో కూడా మీకు అప్పుడప్పుడు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. తను న్యూ డిజైన్స్ వేసేటప్పుడు యాక్చువల్లీ ఇప్పుడే వెళ్ళిపోయినాయి అనమాట, నేను వచ్చేసరికి అనుకోకుండా వచ్చాను. ఇక అలా ఇంకొన్ని మీకు నేను వీడియో తీశాను. ఆ వీడియోలో మీకు తర్వాత వీడియో అంటే ఈ దీని కంటిన్యూషన్ వీడియోలో మీరు ఇంకా మోడల్స్ చూడొచ్చు. ఓకే, చూసి ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఎలా ఉంది వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి, ఎవరైనా మీ చుట్టుపక్కల వాళ్ళు కనుక బోటిక్స్లో కనుక కాస్ట్ ఎక్కువ ఎలాగా మనం తక్కువ రేంజ్లో వేయించుకోవాలంటే మాత్రం తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి, హెల్ప్ అవుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye అండి.